దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామంలో నేటి ఈ సాయంకాల కూడికకు హాజరైన మీ అందరికి కూడా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తా ఉన్నాను. దేవుని మహాకృప కనికరాలను బట్టి దేవుడి రీతిగా సహాయము చేస్తూ మరి ఈ సంవత్సరము కూడా మరి సంఘములో ఉన్న చిన్న బిడ్డలందరూ కూడా దేవుని వాక్యములో ఎదగటానికి, యవనస్తులైన వారు ఆత్మీయంగా బలపడటానికి గడచిన వారం రోజులు కూడా ఏర్పాటు చేయబడ్డ ఈ చిన్నపిల్లల కార్యక్రమం చిల్డ్రన్స్ రిట్రీట్లో పాల్గొని మరి ఎంతగానో వారు మేలు పొందారు. అందును బట్టి నేను ప్రభువుని స్తుతిస్తూ ఉన్నాను. అలాగే ఇందు నిమిత్తం సహకరించిన తల్లిదండ్రులందరూ కూడా ధన్యులు. హల్లెలూయా. ఒక చిన్న మాటను ధ్యానం చేసుకుందాం. చిన్న బిడ్డలు, యవనస్తులు ఎక్కడ ఉన్నా సరే కాస్త ఓపికగా కూర్చొని శ్రద్ధగా దేవుని మాటలు వినవలసిందిగా ప్రేమతో మీకు మనవి చేస్తూ ఉన్నాను. మరి కొంత ఆలస్యం కాక మునుపే క్లుప్తంగా నా వర్తమానాన్ని ముగించడానికి నేను ప్రయత్నిస్తాను. సామెతలు 22వ అధ్యాయము, సామెతల గ్రంథము 22వ అధ్యాయము 6వ వచనాన్ని చదువుతూ ఉన్నాను, గమనించండి. బాలుడు నడవలసిన త్రోవను వానికి నేర్పుము, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు. ప్రార్థన. మమ్మల్ని అతి మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ సాయంకాల సమయంలో మరొకసారి మీ పాద సన్నిధి చేరటానికి మీరు చూపిన కృపను బట్టి స్తుతిస్తూ ఉన్నాం. మంచి ఏర్పాటును మీరు మాకిచ్చారు. వాతావరణాన్ని మీ స్వాధీనంలో ఉంచుకున్నారు. ఇంతవరకు జరిగిన కార్యక్రమం అంతటినీ మీ మహిమార్థమై జరిగించారు. కొద్ది మాటలు ధ్యానించటానికి కృపనివ్వండి అయ్యా. అల్పుడైన నన్ను మరుగు చేయండి, మీ ఆత్మచేత నింపి వాడుకొనండి. సమస్తాన్ని మీ స్వాధీనంలో ఉంచుకొనండి. మీకే మహిమలారోపిస్తూ యేసయ్య పరిశుద్ధ నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ప్రభువునందు ప్రియ సహోదరి సహోదరులారా, సామెతల గ్రంథంలో చాలా స్పష్టంగా జ్ఞాని అయిన సొలొమోను చెప్తున్న మాటను మనం చదువుకున్నాం. బాలుడు నడవలసిన త్రోవను వానికి నేర్పాలి అని. కారణం ఏంటంటే అలా నేర్చుకున్న విధానము అతడు వృద్ధుడైనప్పటికీ కూడా దాని నుంచి తొలగిపోకుండా దేవుని మార్గంలో నిలబడటానికి, దేవుని చిత్తానుసారముగా జీవించటానికి అది ఉపయోగపడుతుంది. అదే రీతిగా బాలురైనప్పటికీ యవనస్తులైనప్పటికీ ఖచ్చితంగా వారు దేవుని చేతిలో బలంగా వాడబడాలి అంటే వారు దేవుని చిత్తాన్ని గుర్తెరిగి చేయవలసిన అవసరం ఉంది. ఏ దేశము శక్తివంతమైన దేశము అని గనక మనం ఆలోచన చేయగలిగితే, ఏ దేశంలో అయితే యవనస్తుల సంఖ్య లేదా జనాభా ఎక్కువ ఉంటుందో ఆ దేశము చాలా శక్తివంతమైన దేశం. అటు ఆర్థిక పరంగా, భద్రత పరంగా, అన్ని విధాలుగా కూడా ఆ దేశము శక్తివంతమైన దేశముగా ఉంటుంది. అందుకనే గమనించండి, మన రక్షణ శాఖలో ఎవరిని నియమించుకుంటారు అంటే యవనస్తుల్నే నియమించుకుంటారు కానీ వృద్ధుల్ని నియమించుకోరు. అంటే దేశానికి యవనస్తులు అవసరం. అలాగే బాలురు వారు జ్ఞానముతో ఎదిగి దేశానికి, సంఘానికి, సమాజానికి, కుటుంబానికి ప్రయోజకులుగా ఉండటం అనేదే దేవుని చిత్తమై ఉన్నది. అందుకనే మనం చూడగలిగితే పరిశుద్ధ లేఖనాలు అనేకము కూడా వీరిని గురించి బోధిస్తూ ఉన్నాయి, వీరి నడవడికను గురించి బోధిస్తూ ఉన్నాయి. వీరు ఏ రీతిగా నడుచుకోవాలి, ఏ రీతిగా దేవుని వాక్యములో ఎదగాలి అనే మాటలే మనకి బోధించబడుతూ ఉన్నాయి. కాబట్టి ఈ వారం రోజులుగా మరి ఈ చిన్న బిడ్డలు దేవుని వాక్యంలో పెరగటం అనేది చాలా గొప్ప సంగతి. నేటి దినాన బహుశా చిన్నపిల్లలకు మొబైల్ ఫోన్ రూపంలో అనేకమైన ఆకర్షణలు ఉంటాయి. అలాగే యవనస్తులకి సమాజంలో అనేకమైన ఆకర్షణలు ఉంటాయి. వాటిని బట్టి వారి మనస్సును మరి దేవుని తట్టు కాకుండా లోకం వైపు తిప్పే అవకాశాలే ఎక్కువ ఉంటాయి. కానీ దేవుని వాక్యంలో పెరగటం అనేది చాలా ప్రాముఖ్యమైన సంగతి. అందుకనే నేటి సండే స్కూల్ పిల్లలే రేపటి సంఘస్థులు. ఈ విషయాన్ని మనం మర్చిపోకూడదు. కాబట్టి ఇది ఒక నారుమడి అన్న సంగతిని కూడా మనం జ్ఞాపకం చేసుకోవాలి. కాబట్టి గమనించగలిగితే 5 విషయాలు మీకు ఈ రాత్రికాల సమయంలో నేను జ్ఞాపకం చేస్తాను. వాటిని బట్టి చిన్నలు అదే రీతిగా యవనస్తులు వారు దేవునికి మహిమకరంగా జీవించే అవకాశం ఉంటుంది. మొట్టమొదటిగా మనం చూడగలిగితే కీర్తనాకారుడు అంటున్నాడు, 119వ కీర్తన 9వ చరణంలో రాయబడిన మాట నేను చదువుతూ ఉన్నాను. 119వ కీర్తన 9వ చరణం చూడగలిగితే, యవనస్తులు దేని చేత తమ నడతను శుద్ధిపరచుకుందురు? నీ వాక్యమును బట్టి దానిని జాగ్రత్తగా చూచుకొనుట చేతనే కదా. గమనించండి, యవనస్తులకు ఖచ్చితంగా లోకం యొక్క ప్రభావం ఉంటుంది. లోకం చేత ప్రభావితం అవుతున్నారా లేదా వీరే లోకాన్ని ప్రభావితం చేస్తున్నారా అన్న సంగతిని కూడా అర్థం చేసుకోవాలి. ఎప్పుడు వీరు లోకాన్ని ప్రభావితం చేసేవారుగా ఉంటారంటే, ఎప్పుడైతే అనేకులని ప్రభు తట్టు నడిపిస్తారో అప్పుడు వీరు లోకాన్ని ప్రభావితం చేసేవారిలాగా ఉంటారు. కాబట్టి దేవుని చిత్తమైతే ఇది, వీరు లోకాన్ని ప్రభావితం చెయ్యాలి అని. కానీ విచారకరమైన సంగతి ఏంటంటే, వీరే లోకం ద్వారా ప్రభావితం అవుతూ ఉన్నారు. భాష కానీ, మాట తీరు కానీ, వస్త్రధారణ కానీ, ప్రవర్తన కానీ, ఇవన్నీ లోకం చేత ప్రభావితం చేయబడి దేవునికి దూరస్తులుగా ఉంటున్న ఈ రోజుల్లో యవనస్తులు వారి ప్రవర్తనను దేనికి అనుగుణంగా సరిచేసుకోవాలి అంటే దేవుని వాక్యం అనే ప్రామాణికానికి అనుగుణంగా సరిచేసుకోవాలి. హల్లెలూయా. అందుకనే దేవుని వాక్యం మనకి బోధిస్తుంది ఏం చెయ్యాలి, ఏం చెయ్యకూడదు కదా. ఈ లోకంలో మనుషులు, వ్యవస్థలు, వ్యక్తులు మనకి ప్రామాణికం కాదు, కానీ కేవలము దేవుని వాక్యము మాత్రమే ప్రామాణికము. దేవుని వాక్యం మనకి చెప్తుంది ఎలాగ ఉండాలి, ఎలాగా ఉండకూడదు. అందుకనే ఇదే కీర్తన 105వ చరణంలో కూడా కీర్తనాకారుడు అంటాడు, నీ వాక్యము నా పాదములకు దీపమును నా త్రోవకు వెలుగునై ఉన్నది అని అంటాడు. అంటే చాలా స్పష్టంగా మనం అర్థం చేసుకోగలిగితే, వాక్యం అనే వెలుగులో మనం నడుచుకున్నప్పుడు, వాక్యం అనే ప్రామాణికానికి అనుగుణంగా మన ప్రవర్తనను సరిచేసుకున్నప్పుడు మనము దేవునికి ఇష్టలుగా, ఆయనను కేవలము ఆయనను మాత్రమే సంతోషపెట్టే వారముగా మనం ఉంటాము. హల్లెలూయా. అప్పుడు ఏ పాపానికి కూడా బానిసలుగా మనం ఉండం, ఏ బలహీనతలకు కూడా బానిసలుగా మనం ఉండం. కారణం ఏంటంటే వాక్యం అనే పునాదిలో మనము ఉన్నాము కాబట్టి. అందుకనే ప్రియ సహోదరి సహోదరులారా, కుటుంబంలో పిల్లలకు, యవనస్తులకు దేవుని వాక్యం అనే పునాదిలో వారిని పెంచటం అనేది నేటి దినాన చాలా ప్రాముఖ్యమైన సంగతి. వేరే వేరే భావజాలాలు వచ్చి మన క్రైస్తవ పిల్లల మనస్సులని ప్రభావితం చెయ్యక మునుపే మనము వారిని దేవుని వాక్యపు పునాదిలో పెంచాలి. దాన్ని బట్టే వారు అటు ఇటు చెదిరిపోకుండా దేవుని చిత్తానుసారంగా వారు జీవిస్తారు. హల్లెలూయా. అంత మాత్రమే కాదు, వారు ఒక పరిశుద్ధమైన జీవితాన్ని కలిగి ఉండాలి.
ఎప్పుడు పరిశుద్ధమైన జీవితాన్ని కలిగి ఉంటారంటే, ఎప్పుడు లోకం నుంచి వేరే ప్రత్యేకంగా జీవిస్తారో అప్పుడే వారు ఒక పరిశుద్ధమైన జీవితాన్ని కలిగి ఉంటారు. ఎవరు చెప్తారు లోకం నుంచి వేరే ఇది మంచిది కాదు అని అంటే? మరలా దేవుని వాక్యమే మనకు చెప్తుంది. కాబట్టి ఆ రీతిగా మనము పరిశుద్ధులుగా పిల్లలను యవనస్తులను పెంచవలసిన అవసరత ఉంది. గమనించండి, మొట్టమొదటి విషయం ఏంటంటే వీరు పరిశుద్ధంగా జీవించాలి. అంటే లోక పోకడకు వేరై, లోక విధానానికి వేరై జీవించాలి. అప్పుడే ఖచ్చితంగా దేవుని చిత్తాన్ని వీరు చేసేవారిగా ఉంటారు. అంత మాత్రమే కాదు, మరొక మాటను మీకు నేను జ్ఞాపకం చేస్తున్నాను. రాజుల మొదటి గ్రంథము 18వ అధ్యాయము 12వ వచనాన్ని చదువుతూ ఉన్నాను, గమనించండి. అయితే నేను నీ యొద్ద నుండి పోవు క్షణముందే యెహోవా ఆత్మ నాకు తెలియని స్థలమునకు నన్ను కొంచుపోవును. అప్పుడు నేను పోయి ఆహాబునకు వర్తమానము తెలియజెప్పిన తరువాత నీవు అతనికి కనబడని ఎడల అతడు నన్ను చంపివేయును. అలాగున ఆజ్ఞ ఇయ్యవద్దు. ఎందుకు ఇయ్యద్దు? నీ దాసుడనైన నేను బాల్యము నుండి యెహోవా యందు భయభక్తులు నిలిపిన వాడను. హల్లెలూయా. చిన్న బిడ్డలు, యవనస్తులు పరిశుద్ధంగా జీవించటము ఎంత ప్రాముఖ్యమో, రెండవ విషయం ఏంటంటే వారు దేవుని భయము కలిగి ఉండటం కూడా అంతే ప్రాముఖ్యమైనది. ఎందుకనంటే యెహోవా యందలి భయభక్తులు జ్ఞానానికి మూలం. గమనించండి, బుకిష్ నాలెడ్జ్, పుస్తకాల వల్ల వచ్చేది అది ప్రామాణికము కాదు. దేవుని అందలి భయభక్తుల వల్ల వచ్చేదే అది మిన్నైన జ్ఞానము. హల్లెలూయా. అది ఈ లోకంలో గొప్ప జ్ఞానము. కానీ మనం అంటాం, పొద్దున్నే ఫ్రెష్ అవర్స్లో నిద్ర లేచిన వెంటనే పుస్తకాలు చదవండి, నీకు కష్టమైన సబ్జెక్ట్ చదవండి, మీకు ఏ సబ్జెక్ట్ అంటే భయమో అది చదవండి అంటా ఉంటాం. కానీ దేవుని భయం మాత్రం వారికి నేర్పం కదా. దేవుని భయం నేర్పండి, వారికి ఏ సబ్జెక్ట్ కూడా కష్టం అనిపించదు. ఎందుకని? దైవిక జ్ఞానము వారికి అలవర్చబడుతుంది. హల్లెలూయా. ఏలియా ప్రవక్త ఇదే మాట మనకి జ్ఞాపకం చేస్తున్నాడు. ఏమంటున్నాడు? బాల్యము నుంచి కూడా నేను యెహోవా యందు భయభక్తులు గలవాడిని అని జ్ఞాపకం చేస్తున్నాడు. అందుకనే దేవుని అందలి భయభక్తులు, పరిశుద్ధత కలిగి ఉండటం ఎంత అవసరమో దేవుని అందలి భయభక్తులు కూడా కలిగి ఉండటం అంత అవసరం. ఎందుకనంటే ఈ పరిశుద్ధ గ్రంథం మనకి ఇవ్వబడక మునుపే యోసేపు రోజులు ఆలోచించండి. యోసేపుకి పరిశుద్ధ గ్రంథం లేదు, దైవజనులు లేరు, సంఘము లేదు. కానీ ఎవరికి భయపడ్డాడు యోసేపు? దేవునికి భయపడ్డాడు.
పాపము తనల్ని ప్రేరేపించినా సరే దేవుడు చూస్తున్నాడన్న ఎరుక యోసేపుకుంది. గమనించండి, ఈ రోజున ఎవరు చూస్తున్నా సరే మనం భయపడం. మనం ఏమనుకుంటాం? నా జీవితం నా ఇష్టం, ఎవరైనా వచ్చి నాకేమైనా చేస్తున్నారా, ఎవరైనా సహకరిస్తున్నారా, ఎవరేమైనా పెంచి పోషిస్తున్నారా అనుకుంటాం మనం. ఎందుకు వచ్చింది పిల్లల్లో ఈ విధానం అంటే, పెద్దల్లో ఉన్న విధానమే పిల్లల్లోకి వస్తుంది. ఏదైనా పిల్లలకి నేర్పగలం కానీ మాన్పించలేము. ఈ సంగతి మీరు మర్చిపోవద్దు కదా. మనం కూడా ఎంతసేపు మన వస్తు వాహన సంపదలను బట్టి ఏమంటాం కదా, నా డబ్బు నా ఇష్టం. పిల్లల్లో కూడా నా జీవితం నా ఇష్టం. గమనించండి. కాదు కాదు కాదు, దేవుని భయాన్ని మనం కలిగి ఉండాలి. దేవుని భయాన్ని మనం పిల్లలకు నేర్పించాలి. ఆ రీతిగా అలవర్చబడిన పిల్లలు ఖచ్చితంగా దేవుని మహిమార్థమై దేవుని చిత్తానుసారంగా జీవించే వారిగా ఉంటారు. గమనించండి, మొదటిగా వారు పరిశుద్ధంగా ఉండాలి. రెండవది వారు దేవుని భయాన్ని కలిగి ఉండాలి. అంత మాత్రమే కాదు, జ్ఞాని అయిన సొలొమోను మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. ప్రసంగి గ్రంథము 11వ అధ్యాయము 9వ వచనంలో రాయబడిన మాట చదువుతూ ఉన్నాను. యవనుడా, నీ యవనమందు సంతోషపడుము, నీ యవన కాలమందు నీ హృదయము సంతుష్టిగా ఉండనిమ్ము. కానీ ఒక విషయాన్ని నువ్వు జ్ఞాపకం చేసుకో, అదేంటంటే నీ కోరిక చెప్పునను నీ దృష్టి యొక్క ఇష్టము చెప్పునను ప్రవర్తించుము. గమనించండి, అయితే వీటన్నిటిని బట్టి దేవుడు నిన్ను తీర్పులోనికి తెచ్చునని. నీ కోరిక చెప్పున ఈట్ స్ట్రీట్కి వెళ్ళు, కానీ దీని వెనక తీర్పు ఉందన్న సంగతి నువ్వు మర్చిపోవద్దు. నీ కోరిక చెప్పున మాల్స్ అన్నీ తిరుగు, కానీ దీని వెనక తీర్పు ఉందన్న సంగతి మర్చిపోవద్దు. సంతోషించాలి, కానీ లోకంలో కాదు. జ్ఞాని అయిన సొలొమోను మనకు నేర్పిస్తున్నది అదే, దేవునిలో మనము సంతోషించాలి. హల్లెలూయా. గమనించండి, ఆనందకరమైన జీవితం ఎవరు కోరుకోరు? అందరికీ కావాలి సుఖవంతమైన జీవితం కదా. ఏ బాధలు లేకుండా, ఏ ప్రయాస లేకుండా ఆనందంగా సంతోషంగా జీవించటం మంచిదే. అసలు జీవితం యొక్క ఉద్దేశమే సంతోషంగా జీవించటం. దానికోసమే మనిషి 20 సంవత్సరాలు చదువుతున్నాడు. ఎందుకని? మిగిలిన 40 సంవత్సరాలు సంతోషంగా ఉండటం కోసమే. కానీ ఏ వ్యక్తి అయితే పరిశుద్ధంగా జీవించి, ఏ వ్యక్తి అయితే దేవుని అందలి భయభక్తులు కలిగి దేవుని అందలి ఆనందాన్ని అనుభవిస్తూ జీవించాలని అనుకుంటాడో వారు మాత్రమే ఆ మిగిలిన 40 సంవత్సరాలు సంతోషంగా జీవిస్తారు. ఎందుకని? వారికి ఒక ఎరుకుంటుంది. ఏంటది? వీటన్నిటిని బట్టి ఏం మాట్లాడినా ఏం చేసినా దీనంతటిని బట్టి దేవుని తీర్పు ఒకటి ఉంది అన్న సంగతి వారికి జ్ఞాపకం ఉంటుంది. కాబట్టి వారు ఖచ్చితంగా దేవుని అందలి భయముతో జీవిస్తారు. దాన్ని బట్టే దైవిక సంతోషాన్ని వారు పొందుకుంటారు. హల్లెలూయా.
గమనించండి, ఆటలు ఆడద్దని కాదు కానీ భయం ఉండాలి, దేవుని అందలి భయభక్తులు కదా. స్నేహితులతో ఉండొద్దని కాదు కానీ సంతోషంగా ఉండొచ్చు కాదు కానీ దేవుని అందలి భయభక్తులు చాలా అవసరం. హల్లెలూయా. అందుకనే గమనించండి, మూడవ విషయం ఏంటంటే దేవుని అందలి ఆనందము, దేవుని అందలి సంతోషము. అదే రీతిగా పౌలపోస్తలుడు కూడా ఒక విషయాన్ని తన ఆత్మీయ కుమారుడైన తిమోతికి జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. తిమోతికి రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము 12వ వచనంలో మనం చూడగలిగితే, 4వ అధ్యాయము 12వ వచనము, నీ యవనమును బట్టి ఎవడును నిన్ను తృణీకరింపనీయకుము తిమోతి, కానీ మాటలోను ప్రవర్తనలోను ప్రేమలోను విశ్వాసములోను పవిత్రతలోను విశ్వాసులకు మాదిరిగా ఉండుము. హల్లెలూయా. గమనించండి, మొదటిగా పరిశుద్ధంగా ఉండాలి, రెండవది దేవుని అందలి భయభక్తులు కలిగి ఉండాలి, మూడవదిగా ప్రభు అందలి ఆనందాన్ని అనుభవించాలి, అలాగే నాలుగవదిగా మనం చూడగలిగితే మాదిరిగా ఉండాలి. హల్లెలూయా. గమనించండి, మాదిరిగా ఉండటం అంటే బి అన్ ఎగ్జాంపుల్ తిమోతి, ఒక ఎగ్జాంపులరీ లైఫ్, మాదిరికరమైన జీవితం. వాస్తవంగా తల్లిదండ్రులు ఎవరిని ఒక ఎగ్జాంపుల్గా చూపిస్తారు పిల్లలకంటే బాగా చదువుకున్నవాడిని. కానీ పిల్లోడు ఎవరిని ఎగ్జాంపుల్గా తీసుకుంటాడంటే బాగా గుర్తింపు కలిగిన వాడిని. అందుకనే పిల్లలందరూ టెండూల్కర్ని ఇష్టపడతారు అనుకోండి, పెద్దోళ్ళు ఏమంటారు? బాగా చదువుకో అంటారు. పిల్లలు ఏమంటారు? టెండూల్కర్ ఏం చదువుకున్నాడు అంటారు. వీళ్ళు ధోనీని ఇష్టపడతారు, ఏమంటారు? ధోని బాగానే చదువుకున్నాడు, ధోని ఉద్యోగం కూడా చేశాడు, టెండూల్కర్ లాగా 10th fail కాదు. అందుకనే మంచి ఉదాహరణలో మంచి మాదిరి మనం తీసుకోవాలి. మీరు కూడా చెప్తారుగా పిల్లలకి, క్లాస్లో ఫస్ట్ ఎవరు వచ్చారు, పలానా వాళ్ళు వచ్చారు, వాళ్ళలాగా చదవండి అని చెప్తారా లేదా? అటువంటి మాదిరినే పౌలపోస్తలుడు కలిగి ఉండమని తిమోతికి జ్ఞాపకం చేస్తున్నాడు. ఏ విషయాలలో? మాటలో మాదిరి, ప్రవర్తనలో మాదిరి, ప్రేమలో మాదిరి, విశ్వాసములో మాదిరి, పవిత్రత, మళ్ళీ పరిశుద్ధత గురించి మాట్లాడుతూ ఉన్నాడు. ఇందులో మాదిరి ఎవరికంట? విశ్వాసులందరికీ నువ్వు మాదిరిగా ఉండాలి కదా. ఎందుకనంటే పౌలపోస్తలుడు కేవలం సువార్తికుడే కానీ సంఘకాపరి కాదు, కానీ తిమోతి సంఘకాపరి. కాబట్టి తిమోతిలో ఈ విషయాలన్నీ ఉండాలి అని పౌలపోస్తలుడు కోరుకుంటున్నాడు. అలాగే యవనస్తులు కూడా వారి యవనమును బట్టి ఎవరు కూడా వారిని నిందించటానికి కానీ వేలెత్తి చూపటానికి వీల్లేదు.
ఎప్పుడు ఆ పరిస్థితి రాదు అంటే ఈ విషయాలన్నిటిలో వారు మాదిరికరంగా ఉన్నప్పుడు. గమనించండి, మాటలో మాదిరి, ప్రవర్తనలో మాదిరి, ప్రేమలో మాదిరి కదా, విశ్వాసములో మాదిరి, పవిత్రతలో మాదిరి. ఈ రీతిగా ఉన్నప్పుడు ఖచ్చితంగా వారు అనేకులను ప్రభావితం చేసేవారిగా ఉంటారు. గమనించండి, నా కోరిక ఏంటంటే కేవలం క్రైస్తవులు టీచర్లుగా, నర్సులుగా ఉండిపోవటం నాకు ఇష్టం లేదు. వీళ్ళు ప్రిన్సిపాళ్ళుగా, డాక్టర్లుగా అవ్వాలి. ఇది నా కోరిక. ఏళ్ళ తరబడి చెప్తున్నారు క్రైస్తవులు ఏం చేస్తారు ఉద్యోగాలంటే, అయితే టీచర్లు అవుతారు, లేకపోతే నర్సులు అవుతారు. ఆహా, నర్సు కాదు, నువ్వు హాస్పిటల్ అంతటికి హెడ్ ఎవరో అది అవ్వాలి, నువ్వు డాక్టర్ అవ్వాలి. అప్పుడు నువ్వు రాసి ఇయ్యచ్చు గ్రీన్ పెన్నుతో కదా. నువ్వు టీచర్ అవటం కాదు, నువ్వు ప్రిన్సిపల్ అవ్వాలి. అప్పుడు నువ్వు శాసించవచ్చు మళ్ళీ గ్రీన్ పెన్నుతో. ఈ స్థాయిలో నువ్వు ఉండాలి. అర్థమవుతుందా? ఎప్పుడు ఉంటావు నువ్వు? ఎప్పుడైతే ఈ లక్షణాలు నీలో ఉంటాయో ఈ స్థాయిలో నువ్వు ఉంటావు కదా. అందుకనే మోషే భక్తుని గురించి మాట్లాడుతూ దేవుడిచ్చిన సాక్ష్యం ఏంటంటే, ఐగుప్తు సకల విద్యలో మోషే కదా. 30-40 మార్కులోడు కాదు మోషే, 80-90 మార్కులోడు. ఆ స్థాయిలో నువ్వు ఉండాలి. చదివితే నీకంటే బాగా ఎవరు చదవకూడదు, జ్ఞాపకం పెట్టుకో. ఆ స్థాయిలో నువ్వు ఉండాలి, 80-90 మార్కుల స్థాయిలో. మొన్న మా సంఘంలో కూడా జ్ఞాపకం చేస్తున్నా, సరిపల్లి రాజేష్ వాళ్ళ అమ్మాయికి చెప్పాడంట, అమ్మ మనల్ని అందరూ పాస్ మార్కుల వాళ్ళు అంటున్నారు, 35 మార్కుల వాళ్ళు అంటున్నారు, కనీసం ఫస్ట్ క్లాస్ తెచ్చుకోమా అంటే ఆ అమ్మాయి 550 దాటేసింది కాకినాడలో భాష్యంలో. ఆ స్థాయిలో మనం ఉండాలి కదా. 540కి 90% వచ్చేసినట్టే మనకి. మనం 90స్లో ఉండాలి కదా. అప్పుడు నువ్వు వెతుక్కోవటం కాదు ఉద్యోగాల కోసం, ఉద్యోగాలు నిన్ను వెతుక్కుంటూ వస్తాయి. తన పనిలో నిపుణత కలవానిని చూచితివా, వాడు అల్పుల ఎదుట కాదు, వాడు ఎక్కడ నిలబడతాడు? రాజుల ఎదుట నిలబడతాడు. నువ్వు అక్కడ నిలబడాలి. ఆ స్థాయిలో నువ్వు ఉండాలంటే ఏం చేయాలి? ఈ లక్షణాలు, పరిశుద్ధతగా నువ్వు జీవించాలి, మాదిరికరమైన జీవితం ఉండాలి, ప్రభువునందు నువ్వు ఆనందించాలి కదా. దేవుని అందలి భయభక్తులు చాలా ప్రాముఖ్యమైనవి, గమనించండి. మరొక మాట కూడా మీకు నేను జ్ఞాపకం చేస్తాను. యోహాను రాసిన మొదటి పత్రిక, యోహాను రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 14వ వచనాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను మీకు. చిన్నపిల్లలారా, మీరు తండ్రిని ఎరిగి ఉన్నారు గనుక మీకు రాయిచున్నాను. తండ్రులారా, మీరు ఆది నుండి ఉన్న వానిని ఎరిగి ఉన్నారు గనుక మీకు రాయిచున్నాను. యవనస్తులారా, మీరు బలవంతులు. కాబట్టి యవనస్తులు దేవునికి కావాలి, అట్ the same time అపవాదికి కూడా ఈ యవనస్తులే కావాలి. యవనస్తులారా, మీరు బలవంతులు. ఎందుకు బలవంతులు? దేవుని వాక్యము మీ యందు నిలుచుచున్నది, మీరు దుష్టుని జయించి ఉన్నారు గనుక మీకు రాయుచున్నాను. హల్లెలూయా. ఎలాగుండాలి యవనస్తులు? బలవంతులుగా, దుష్టుని జయించే వారిగా ఉండాలి, అపవాదిని ఎదిరించే వారిగా ఉండాలి. అపవాదిని ఎదిరించాలంటే దేవుడు మనకిచ్చిన సర్వాంగ కవచాన్ని మనం ధరించుకున్న వారంగా ఉండాలి కదా. ఎల్లప్పుడూ సిద్ధపాటు కలిగి మనం ఉండాలి కదా. గమనించండి, కెరీర్ కంటే ఆత్మీయ జీవితం చాలా ప్రాముఖ్యమైనది. కానీ మనం పిల్లల్ని కెరీర్ వైపే ఎక్కువ మొగ్గు చూపించాం, ఆత్మీయత వైపు తర్వాత సంగతి అనుకున్నాం. అందుకనే ఇటు ఆత్మీయత లేదు, అటు కెరీర్లో సెటిల్మెంట్ కూడా లేదు. గమనించండి. కాబట్టి ఈ విషయాలను తల్లిదండ్రులైన వారు చాలా స్పష్టంగా, చాలా జాగ్రత్తగా ఆలోచించాలి. దేవుని భయంలో వారిని పెంచండి. వారు ఏ రోజున కూడా ఎవరిని ప్రాధేయపడే స్థాయిలో ఉండరు, ఒకరికి ఇచ్చే స్థాయిలోనే ఉంటారు. హల్లెలూయా, హల్లెలూయా. గమనించండి కదా, బీటెక్ అయిపోయినా సరే, ఎంబీఏ అయిపోయినా సరే, ఇంకా రోజు 100 రూపాయలు అమ్మ పెట్రోల్కి డబ్బులు అని అడుగుతున్నాడంటే నువ్వు దేవుని భయంలో నీ పిల్లోడిని నువ్వు పెంచలేదు కదా. పెంచుంటే వాడు నిన్ను అడగడు, నీకే తెచ్చిస్తాడు రోజు కదా. అందుకని వాళ్ళు జీవితంలో సెటిల్ అవ్వాలంటే దేవుని భయము చాలా ప్రాముఖ్యమైనది. అందుకనే the fear of the Lord is the beginning of wisdom. యెహోవా యందలి భయభక్తులు జ్ఞానానికి మూలము. అటువంటి జ్ఞానం మనం సంపాదించుకుందాం. లెనిన్ సెంటర్లో దొరికే తెలివితేటల పుస్తకాలు చదివి వచ్చే జ్ఞానం కాదు కదా. ఆ జ్ఞానం మనకొద్దు. మనకు అవసరమైనది దేవుని జ్ఞానం. ఈ జ్ఞానము మనలో వివేకాన్ని, వివేచనని పుట్టిస్తుంది. అందువలన మనం దేవుణ్ణి మాత్రమే సంతోషపెట్టే వారంగా ఉంటాం, మనుషుల్ని మనం సంతోషపెట్టం. అనుగుణంగా దేవుడు మనల్ని అత్యున్నతమైన స్థాయిలో ఉంచుతాడు. హల్లెలూయా. ఈ దేవుని అందలి భయభక్తులే, ఈ పరిశుద్ధతే, ఈ దేవుని అందలి ఆనందమే కదా. గమనించండి, చెరసాలలో లేకపోతే బానిసత్వంలో బబులోనికి కొనుపోబడ్డారు కదా వీళ్ళందరూ. యూదుల్లో కొంతమంది యవనస్తులు, వారిలో ఉన్నయన్నీ ఈ లక్షణాలే. కానీ దేవుడు వారిని ఏ స్థాయిలో ఉంచాడు? దానియేలుని ఆ దేశానికే ప్రధానమంత్రిగా చేశాడు. హల్లెలూయా కదా. మనం చెప్పుకున్న లక్షణాలన్నీ కూడా దానియేలులో మనం చూస్తూ ఉంటాం. దానియేలు కూడా గొప్ప యవనస్తుడే, కానీ ఆ దేశానికి ప్రధానమంత్రి అయ్యాడు. గమనించండి, దేవుడు అతన్ని అటువంటి ఉన్నతమైన స్థానంలో ఉంచాడు. ఇప్పుడు నా చిన్న బిడ్డలు యవనస్తులు ఉన్నతమైన స్థానంలో ఉండాలి. వారు శాసించేవారిగా ఉండాలి, ఆశించేవారిగా ఉండకూడదు. గమనించండి, ఇదే మీ ప్రార్థన ఈ రోజు నుంచి. మీ పిల్లలు శాసించేవారిగా ఉండాలి. ఒకరి మీద ఆధారపడి ఒకరి దగ్గర చేయి చాచేవారిగా ఉండకూడదు. ఉండకూడదు అంటే వారు పరిశుద్ధంగా ఉండాలి, వారు భయభక్తులు కలిగి ఉండాలి, ప్రభువునందు ఆనందం వారు అనుభవించాలి, మాదిరికరంగా జీవించాలి, ముఖ్యంగా అపవాదిని జయించేవారిగా ఉండాలి. అటువంటి కృప దేవాది దేవుడు మన బిడ్డలందరికీ దయచేయునుగాక. ఆమేన్. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, ఈ సాయంకాల సమయంలో కొద్ది మాటలు ధ్యానించటానికి కృపనిచ్చారు, స్తోత్రాలు రాజా. మరి ఈ సంవత్సరం వారి చదువును ముగించి ఉన్నతమైన చదువులకు వెళ్తున్న యవనస్తుల విషయంలో ప్రార్థన చేస్తూ ఉన్నాం నాయన. అదే రీతిగా ఉద్యోగ ప్రయత్నాల్లో ఉన్న యవనస్తుల విషయం ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఇంకా విద్యను కొనసాగిస్తూ ఉన్న చిన్న బిడ్డల నిమిత్తం ప్రార్థన చేస్తూ ఉన్నాం. వారందరినీ మీ హస్తాలకు అప్పచెప్తూ ఉన్నామయ్యా. మీ చిత్తాన్ని జరిగించండి, సహాయము చేయండి, ప్రతి అవసరతను తీర్చండి. తల్లిదండ్రులు ప్రయాసపడుతున్నారు, వారి ప్రయాసను మీరు వృధా చేయొద్దు. మరి ముఖ్యంగా వారందరూ మీ భయంలో మీ భక్తిలో పెరిగే కృపను దయచేయండి. అలాగే జేఎన్సీ పరిచర్యలను మీరు దీవించి ఆశీర్వదించండి, విస్తరింపచేయండి. దైవజనులు రబ్బూని గారికి దీర్ఘాయును దయచేయండి. అనేకులకు దీవెనకరంగా ఆశీర్వదించమని బతిమాలుకుంటూ ఉన్నాం. కూడిన ప్రతి ఒక్కరిని మీ హస్తాలకు అప్పచెప్తూ ఉన్నామయ్యా, సహాయము చేయండి. ఈ రాత్రి మేము ధ్యానించిన విషయాలు నాయనా మేము మననం చేసుకుంటూ తలపోసుకుంటూ మేము ఆత్మీయంగా ఎదిగే కృపను మాకు దయచేయమని యేసయ్య నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ వందనాలు.